హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి వెనస్డే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇంటర్ ఎగ్జామ్స్ అలా అయిపోయినాయి కదా, ఇంకా మామయ్య వాళ్ళ కూతురు వచ్చిందనమాట స్వీని. చాలా వీడియోస్లలో చూసే ఉంటారు. ఇంకా తననైతే పరిచయం చేస్తాను మీకు. ఇంకా తను వచ్చిందని చెప్పేసి ఇంకా హాస్టల్లో ఉన్న వాళ్ళ పిల్లలకి అంతే కదండి, ఫుడ్ అనేది సరిగా అసలు తినరు, వాళ్ళకు నచ్చదు కదా. అందుకని చెప్పేసి తన కోసం అయితే ముందు జ్యూస్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాతకి egg fried rice అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా లంచ్ అయితే చేయలేదంట, ఇప్పటికే టైము 3 o'clock అట్లా అవుతుంది. ఇంక ఇక్కడ మస్క్ మిలాన్ అయితే జ్యూస్ చేద్దామని చెప్పేసి అయితే కట్ చేశాను. ఇది పీలర్తోనైతే రాలేదు, కొంచెం ఇది మార్ట్లో తీసుకున్నాను అనమాట, అందుకని చెప్పేసి చాలా గట్టిగా ఉంది. ఇంకా పిల్లర్తో రాకపోతే ఇంకా చాకుతోనైతే తీసేస్తున్నాను. ఇది గ్రీన్ కలర్ పార్ట్ అంతా కూడా చాలా గట్టిగా ఉందన్నమాట. ఇంకా అది తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి కదండి. ఇంకా బయటికి వెళ్ళి వచ్చిందంటే ఏదన్నా చల్లగా తాగాలనిపిస్తుంది కదా. ఇంకా షాప్ దగ్గర నుంచి స్వీనిని తీసుకొని ఇంటి దగ్గరకు వచ్చేసరికి అసలు విపరీతమైన ఎండ అండి, ఏదన్నా చల్లగా తాగాలనిపించింది. అందుకని చెప్పేసి ఇంక ఇంట్లో పాలు కూడా లేవన్నమాట. ఇది మస్క్ మిలాన్ ముక్కలు అయితే కట్ చేసుకునేసి దాంట్లో కొంచెం షుగర్ అలాగనే కూల్ వాటర్ వేసేస్తున్నాను. దీంట్లో పాలు యాడ్ చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. కానీ ఇంక ఇప్పుడు బయట ఎండలు బాగున్నాయి కదా, ఇంకా బాబును కూడా బయటికి పంపించడం ఎందుకని చెప్పేసి జస్ట్ కూల్ వాటర్ వేసేసి షుగర్ వేసేసి అయితే జ్యూస్ చేస్తున్నాను అనమాట. ఇంకా వాటర్ మిలాన్ తీసుకొచ్చిన, మస్క్ మిలాన్ తీసుకొచ్చినా కానీ ఈ మధ్యలో ఎక్కువగా జ్యూసెసే తాగుతున్నాము. ఎందుకంటే వాటర్ మిలాన్ కూడా తినాలనిపించట్లేదు, ఏదైనా చల్లగా తాగితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఎక్కువగా ఇవే చేస్తూ ఉన్నాను అనమాట ఇంట్లో కూడా. ఇంక ఇక్కడైతే తన కోసం అయితే egg fried rice అయితే చేస్తున్నాను. ఇంక ఇప్పటికిప్పటికి కర్రీ చేసినా కూడా అంత ఇష్టంగా తినరు కదా, కొంచెం egg fried rice అయితే వాళ్ళు కూడా ఇంట్రెస్టింగ్గా తింటారు కదా అని చెప్పేసి బాబు కోసము అలాగనే స్వీని కోసం ఇద్దరి కోసం అయితే egg fried rice చేస్తున్నాను. నేనైతే ఇంకా షాప్కి లంచ్ తీసుకువెళ్ళానండి, నేను మా వారు తినేసామన్నమాట అక్కడే. ఇంకా హాస్టల్లో ఉన్న పిల్లలు అయితే అసలు ఎందుకు ఫుడ్ సరిగ్గా తినరో నాకైతే అర్థం కాలేదండి. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో మనం చేసుకునేలాగా ఫుడ్ మిస్ అవుతున్నారా లేకపోతే అసలు వాళ్ళు సరిగ్గా వండట్లేదా తెలియదు, కానీ చాలా అంటే చాలా వీక్ అయిపోయిందన్నమాట మా మరదలు. అసలు ఫుడ్డే సరిగ్గా తీసుకోవట్లేదు, చాలా వీక్ అయిపోయింది. ఎందుకు అని అడిగితే ఉంటే ఎక్కువగా కారం కారంగా ఉంటుంది, లేదంటే కర్రీస్ వాటర్ వాటర్గా ఉంటాయి, అసలు నచ్చట్లేదు అక్క అని చెప్తుందన్నమాట. ఇంకా egg fried rice అంటే ఏదో అంత హెవీగా ఏం చేయట్లేదండి, జస్ట్ కొన్ని మసాలా దినుసులు, పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం పేస్ట్, కొంచెం ధనియాల పొడి ఇవి పోపుకేసేసి ఇంకా ఆ తర్వాత తగినంత సాల్ట్ వేసేసి ఎగ్ వేసి దాన్ని బ్రేక్ చేసి ఎగ్ వేస్తాం కదా, అది కొంచెం వేగిన తర్వాత ఇంకా దాంట్లోకి అయితే మనము ఉడికించి పెట్టుకున్న రైస్ అయితే వేసుకోవడమే. అంతే, సింపుల్గానే చేసేస్తాను, బట్ టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట.
ఇంకా దీంట్లో పుదీనా అవన్నీ ఉంటే ఇంకా బాగుంటుంది, కానీ ప్రస్తుతానికైతే పుదీనా లేదనమాట. ఇంకా ఫైనల్గా లాస్ట్లో కొత్తిమీర వేసుకోవడమే. చూస్తారు కదా, 2 యాలకులు, 4 లవంగాలు, కొంచెం షాజీరా, బిర్యానీ ఆకు, ఇంట్లో ఉన్న కొన్ని మసాలా దినుసులు అయితే వేసాను అనమాట. ఇంకా ఫ్లవర్ అది కూడా వేసాను. ఇవి కొంచెం మంచిగా వేగిన తర్వాత ఇంకా ఎగ్ బ్రేక్ చేసి వేసుకుంటాను అనమాట. ఇంకా చెప్పాను కదండి, మా ఇంటి దగ్గర కొద్దిగా కిరాణం షాప్స్ అయితే ఏం అవైలబుల్ లేవు. ఏది తీసుకురావాలన్నా 1 కిలోమీటర్ అలా వెళ్ళాలన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి వంటలో ఏది ఉన్నా లేకపోయినా ఆగదనమాట. ఏది ఉన్నా లేకపోయినా అడ్జస్ట్ చేసే వండుతాను అనమాట. ఇంకా వాళ్ళు కూడా ఏమన్నారు, ఏది చేసినా కొద్దిగా టేస్టీగానే చేస్తాను నేనైతే. ఇంక ఇక్కడైతే 2 ఎగ్స్ని అయితే తీసుకున్నానండి. ఇంకా వాళ్ళిద్దరి కోసమే కదా, ఇంకా నేను మా వారు కూడా ఉంటే ఇంకా 2 ఎగ్స్ అలా తీసుకునేదాన్ని, కానీ వాళ్ళిద్దరి కోసం కాబట్టి 2 ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఇంక ఈ మధ్యలో ఎగ్స్ కానీ చికెన్ కానీ అసలు ఏం యూజ్ చేయట్లేదు అనమాట. ఎందుకంటే బర్డ్ ఫ్లూ వచ్చిన దగ్గర నుండి ఎగ్స్ చికెన్ అలా ఏం యూజ్ చేయొద్దని చెప్తే దాదాపు 1.5 మంత్ వరకు అసలు ఏం తినలేదన్నమాట. ఇంకా ఇప్పుడే ఫస్ట్, అందుకని చెప్పేసి నేను ఇదివరకు కూడా ఎగ్ రెసిపీస్ కానీ ఇంకా ఏం చేయలేదన్నమాట. కానీ ఇప్పుడు అందరూ తింటున్నారు కాబట్టి ఇంకా తీసుకొచ్చాము. సరేలే ఇంకా అందరూ తింటున్నారు కదా అని చెప్పేసి అయితే ఇంకేం అవ్వదులే అని అయితే తీసుకొచ్చాము కొంచెం ధైర్యం చేసి. ఎందుకంటే మా పక్కన చికెన్ షాప్ ఉందన్నమాట, రెగ్యులర్గా అందరూ తీసుకువెళ్తున్నారు. ఇంకా అందుకని చెప్పేసి కొద్దిగా ధైర్యం వచ్చిందనమాట మాకు. ఇంకా బాబు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, మమ్మీ ఎగ్స్ కావాలి, చికెన్ కావాలి అని చెప్పేసి మేమే తీసుకురాలేదన్నమాట. ఎందుకంటే ఎందుకు వచ్చిన తలనొప్పి చెప్పండి, కొద్ది రోజులు తినకపోతే ఏం అవ్వదు కదా అని చెప్పేసి అయితే మేము వాడికి ఏదో ఒకటి సర్ది చెప్పి ఇంకా అలా తీసుకురాలేదన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా హాస్టల్ నుండి వచ్చింది కదా మా మరదలు, అందుకని చెప్పేసి అయితే ఇప్పుడు ఎగ్స్ తీసుకొచ్చి అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పటికిప్పుడు త్వరగా కర్రీ అయ్యేది కూడా ఇదే కదండి, అందుకని చెప్పేసి తీసుకొచ్చాను అనమాట. స్టార్టింగ్లో బాగా భయం ఉండేదండి, తింటే ఏమవుతుందో అని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే అలా ఏం లేదనమాట. ఎందుకంటే ఆ న్యూస్ ఇప్పుడు ఎక్కువ రావట్లేదు కదా, ఇంకా భయం కూడా కొంచెం తగ్గిందనమాట. ఇంతకీ మీరందరూ ఎగ్స్ తింటున్నారా లేదా అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మేము మాట్లాడడం మొదలు పెడితే కూరగాయల షాప్ నుండి పిఎం వరకు మా మాట వినాల్సిందే. అలాంటిది మీ కాలేజ్ ఎంత, మీ హెచ్ఓడి ఎంత? Piece of cake. అన్నం తిందామా? ఏంటది? పప్పు పెట్టనా?
ఇంక ఇక్కడ వచ్చేసి డైరెక్ట్గానే మాట్లాడదాం అనుకున్నాను, కానీ చూసారు కదండి టీవీలో మా బాబు అయితే సిరీస్ ఏదో పెట్టుకొని చూస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా నాయిస్ ఎక్కువగా ఉంది, అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళను ఆపమంటే ఆపరు, అందుకని చెప్పేసి ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా ఇంటి దగ్గర టైం అసలు కుదరదండి. ఎందుకంటే మార్నింగ్ 10, 10:30కి అయితే షాప్కి రావాలి కంపల్సరీ. ఇంకా మళ్ళీ నైట్ ఈవినింగ్ వెళ్ళేసరికి 8 అవుతుంది, 9 అవుతుంది, ఒక్కొక్కసారి 7:30 అవుతుంది. ఇంకా రాగానే ఇంట్లో పనులు, మళ్ళీ వంట చేయాలి, ఒక్కొక్కసారి చపాతీలు చేయాలి, కర్రీ ప్రిపేర్ చేయాలి, అసలు కుదరదనమాట. ఇంకా ఆరేసిన బట్టలు తీసుకురావడము, వాటిని మడత చేయడము, ఇవన్నీ పనులు ఉంటాయి కదా మనకు. ఇంకా అందుకని చెప్పేసి టైం అసలు కుదరట్లేదు. ఇంకా ఎక్కువగా నాయిస్ వస్తుంది ఏంటని మీరు అందరూ అనుకోవచ్చు. ఇంకా షాప్లో అయితే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే నాకు టైం దొరికేది ఇక్కడే. ఇంకా కస్టమర్స్ రానప్పుడు ఖాళీగా కూర్చొని ఏం చేస్తానని చెప్పేసి ఇక్కడైతే వాయిస్ ఓవర్ ఇస్తానండి. అందుకని చెప్పేసి ఇంకా రోడ్లపైన సౌండ్స్ అలా అన్నీ పడుతూ ఉంటాయి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. మీరు అందరూ నా బాధను అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇదిగోండి, తర్వాత ఎగ్స్ వేసాను, సాల్ట్ వేసాను, కొంచెం ధనియాల పౌడర్ వేసాను. తర్వాత ఇంకా రైస్ వేసుకునేసి ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. అంతే అండి, వితిన్ 5 మినిట్స్లో అయితే రెడీ అయిపోతుంది. అంత పర్ఫెక్ట్గా అని చెప్పలేను కానీ ఏదో నాకు వచ్చింది కొద్దిగా టేస్టీగానైతే చేసి ఇచ్చాను అనమాట పిల్లలకి. ఇంకా మా స్వీని అయితే ఫ్రెష్ అప్ అవడానికి అయితే వెళ్ళింది. ఇంకా పిల్లలిద్దరికీ కూడా egg fried rice అయితే పెట్టాను. ఇంకా మార్నింగ్ ఎగ్స్ బాయిల్ చేస్తుంటే ఇంకా బాబు తినలేదనమాట. ఇంకా వాడు ఎగ్ కట్ చేసి అయితే ఇద్దరికి పెట్టేశాను. ఇంకా వీళ్ళు తిన్నదంటే నేను మళ్ళీ షాప్కి వెళ్ళాలండి. ఇంకా అంతే కదండి, మనం ఏదన్నా బిజినెస్ పెట్టుకున్నామంటే ఇంకా కాన్సన్ట్రేషన్ అంతా దానిపైనే ఉంటుంది కదా. ఒకరోజు ఇంటి దగ్గర ఉన్నా కూడా అయ్యో షాప్కి వెళ్తే బాగుండేది కదా, ఇంటి దగ్గర ఉండి చేస్తే ఉండి చేసేది ఏం లేదు కదా అనిపిస్తుంది కదా. నాకు కూడా అంతే, ఒకరోజు కూడా పర్ఫెక్ట్గా ఇంటి దగ్గర ఉండి రెస్ట్ తీసుకోవడం అనేది ఉండదే ఉండదు అనమాట. ఒకవేళ ఎప్పుడైనా హాఫ్ డే అలా ఉన్నా కూడా మళ్ళీ ఈవినింగ్ మార్నింగ్ కంపల్సరీ నేను షాప్కి అయితే వెళ్తానమాట. ఇదిగోండి తనే స్వీని, మీకు అందరికీ హాయ్ చెప్తుంది చూడండి. డైరెక్ట్గా వాయిసే పెట్టేదాన్ని కానీ ఇంకా టీవీ అయితే ఆన్లో ఉందన్నమాట. బాబు టీవీ చూస్తూ తింటున్నాడు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే వాయిస్ ఓవరే ఇస్తున్నాను. ఇదిగోండి స్వీనికి ఇచ్చేసాను, ఇప్పుడు బాబుకి కూడా పెట్టాను అనమాట. ఇంకంతే, వీళ్ళు తిన్నదంటే నేను బయలుదేరాలన్నమాట. ఇది వచ్చేసి నైట్ అనమాట, 9:30 అట్లా అవుతుంది. ఇంక ఇప్పుడు వచ్చాను అనమాట. ఈవినింగ్ 3:45 కల్లా వెళ్ళాను షాప్కి. వాళ్ళు తిన్న తర్వాతకి మళ్ళీ 9:30కి వచ్చాను. నా అవతారం చూస్తే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఆల్రెడీ రైస్ అయితే కొంచెం ఉంది, ఇంకా రైస్ పెట్టేసి మార్నింగ్ అయితే క్యాప్సికమ్ టమాటా వండానండి, ఇంకా అది ఉంది. అందుకని చెప్పేసి ఇంకా ఎగ్ ఫ్రై అయితే చేసి ఏమని చెప్పేసి చెప్తున్నాడు బాబు. ఇంకా సరే వాడి కోసం అయితే ఇంకా అసలు చేసే ఓపిక లేదు, ఇంకేదో అలా ఎగ్ ఫ్రై అయితే చేసిస్తాను. అలాగని కొన్ని ఆనియన్ రింగ్స్ కూడా చేసి ఏమన్నాడు. ఇంకా వాడికి స్నాక్స్ అంటే బాగా ఇష్టం అండి. డిన్నర్లోకి స్నాక్స్ కానీ లంచ్లోకి స్నాక్స్ కానీ అలా అడుగుతూ ఉంటాడు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి సరేలే ఇంకా వాళ్ళకు నేను ఇంటి దగ్గర ఉండి చేసి ఇచ్చేది ఏం లేదు, కనీసం వచ్చిన తర్వాత అడిగినా కూడా చేసియాలి కదా అని చెప్పేసి అయితే ఇలా ఆనియన్ రింగ్స్ అయితే చేసిస్తున్నాను. ఇంకా ఆయిల్ అయితే ఎక్కువగా వేయలేదండి, చిన్న ప్యాన్ పెట్టుకునేసి కొద్దిగా ఆయిల్ వేసేసి అయితే చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఇవన్నీ మనం ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ అంతా ఖరాబ్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి అయితే కొద్ది కొద్దిగా ఆయిల్ వేసేసి అయితే చేస్తున్నాను. ఇంక దీంట్లో నుంచి కొంచెం ఆయిల్ తీసేసి ఎగ్ ఫ్రై కూడా దీంట్లో నుంచి చేస్తాను. మనకు అంట్లు కూడా తక్కువ పడతాయి, ఎక్కువగా శ్రమ పడినట్టు కూడా ఉండదు కదా. ఇంక ఇదే ప్యాన్లో నుంచి ఆయిల్ తీసేసి అయితే సరిపడినంత ఆయిల్ ఉంచుకొనేసి 2 ఎగ్స్ అయితే బ్రేక్ చేసి వేసాను అనమాట.
ఇదిగోండి, ఇది కొంచెం ఆమ్లెట్ లాగా అయిన తర్వాత దాంట్లోనే కొంచెం ఉప్పు, కారము, కొద్దిగా పసుపు వేసి అయితే ఫ్రై లాగా చేసేస్తాను అనమాట. అంతే. ఇంక ఈరోజు షాప్ దగ్గర నుండి వచ్చేసరికి లేట్ అయిందనమాట. ఇంకా మా వారైతే బయటకు వెళ్ళి తను వచ్చేసరికి లేట్ అయింది. ఇంకా రెగ్యులర్గా అయితే తను కొంచెం ముందుగా వర్క్ కంప్లీట్ చేసుకొని వచ్చి షాప్లో ఉంటే నేను కొంచెం ముందుగా వచ్చి వంట అలా ప్రిపేర్ చేసేదాన్ని. కానీ ఈరోజు తను వర్క్ చేసుకునేసి డైరెక్ట్ ఇంటికి వచ్చారనమాట. ఇంకా నేనే షాప్ క్లోజ్ చేసుకొని వచ్చేసరికి 9:30 అట్లా అయింది. ఇంక ఇప్పుడు వచ్చి చపాతీలు అవి చేసేంత ఓపిక లేక డైరెక్ట్ రైసే పెట్టేశాను అనమాట. ఇంకా ఎలాగో కర్రీ ఉంది, అలాగనే ఇంకా పచ్చళ్ళు కూడా ఎక్కువగా నిల్వ ఉంచుకుంటానండి నేను. ఏది ఎక్కువ చేయను, ఒక హాఫ్ కేజీ కేజీ వరకు టమాటా పికిలు, అలాగనే ఉసిరికాయ పచ్చడి, ఇంకా చింతపండు పచ్చడి మొన్న అమ్మ పంపించిందనమాట. ఇంకా అలా పచ్చళ్ళు ఉంటాయి కాబట్టి ఏదో ఒకటి కర్రీ, కొంచెం పెరుగు అలా తీసుకొచ్చుకొని అడ్జస్ట్ అయి తింటూ ఉంటామన్నమాట. నైట్ టైంలో ఎక్కువగా రిస్క్ అయితే తీసుకోలేను, ఎందుకంటే నాకు కూడా కొంచెం ఓపిక అనేది ఉండాలి కదా. ఇంకా ఇలా సింపుల్ సింపుల్గానే వంటలు అయితే చేస్తూ ఉంటాను అనమాట నేను. ఇవి ఏదో నేను పెద్దగా స్పెషల్ వంటలు చేస్తున్నాను మీకు చూపించట్లేదు, కానీ నా లైఫ్ స్టైల్ ఎలా ఉంది అని చెప్పేసి చూపిస్తున్నాను అంతే. ఇంకా ఎగ్స్ అయితే కొంచెం ఫ్రై అయినాయి కదా, దాంట్లో కొద్దిగా సాల్ట్, అలాగనే ధనియాల పొడి, కొంచెం పసుపు, ఇంకా అలాగనే కారం వేసేసి ఫ్రై చేసి అయితే బాబుకు పెట్టేస్తాను. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఎగ్స్లలోకి సరిపడా కారం ఉప్పు ఉంటే టేస్ట్ అయితే బాగుంటుంది కదా, అంతే. ఇంక ఈ వంట అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాతకి అన్నీ అక్కడ సర్దేసి మా వాళ్ళకి పెట్టి నేను ఫ్రెష్ అప్ అయి రావాలన్నమాట. ఇంకా ఇప్పటికే నా వల్ల అయితే లేదు, ఎండాకాలం కదండి, ఎండలు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకా ఈ టైంకి వంట చేస్తూ ఉంటే ఇంకెట్లా ఉంటుందో మీరు ఆలోచించండి ఒకసారి. ఇంకా ముందు బాబుకు మా వారికి పెట్టేసి ఇంకా ఆ తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి తినాలండి. డైలీ 9:30 10 వరకు అయితే తింటామన్నమాట. ఇంకా ఎంత ఎర్లీగా వంట చేసుకొని నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ చేద్దామని చూస్తున్నాం, కానీ అసలు టైం సెట్ కావట్లేదు అనమాట. ఎందుకంటే మా వారికి కాల్స్ ఎప్పుడు ఎట్లా ఉండేది తెలియదు. తీరా షాప్ క్లోజ్ చేద్దాం అనుకునేసరికి ఎవరో ఒకరు కస్టమర్స్ రావడము, లేదంటే తను బయటికి వెళ్ళాల్సి రావడం, అలా టైం అయితే వేస్ట్ అవుతూ ఉంటుందన్నమాట. ఇంకా అదిగోండి బాబుకు పెట్టేశాను, బాబు తిన్నాడు అనమాట. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాతకి మా వారికి పెట్టాను, నేను కూడా తినేసానండి.
ఏం చేస్తాను?
ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి, 10 o'clockకి. ఇంకా తనైతే ఇంటికి వెళ్దామని చెప్పేసి అయితే అన్నీ సర్దుకుంటూ ఉందన్నమాట. ఇంకా హాస్టల్ నుండి అయితే ఈ ట్రంక్ పెట్టి తీసుకొని వచ్చింది కదా, ఇంక ఇదైతే ఇక్కడే పెట్టేసి వెళ్తానక్క, తర్వాతకి మా డాడీ వచ్చి తీసుకొస్తాడు, నేనైతే బ్యాగ్ తీసుకొని వెళ్తా అని చెప్పేసి అయితే అన్నీ సర్దుకుంటుందన్నమాట. ఇక్కడ చూడండి, వీడియో ఆన్ చేయగానే వద్దక్క క్లోజ్ చేయని చెప్పేసి అయితే ఎలా చేస్తుందో చూడండి. మా వాళ్ళందరికీ కొంచెం సిగ్గు ఎక్కువ అండి, ఎందుకంటే కెమెరా ముందు ఒకలాగా, కెమెరా ఆన్ చేయక ముందుకు ఒకలాగా ఉంటారనమాట.
స్వీని ఎంతున్నాయి మనీ?
300.
చాలా. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా మరదలు, మా పొట్టి పిల్ల, మా షాప్ అన్నమాట ఇది. స్వీని మీ అందరికీ హాయ్ చెప్తుంది చూడండి. మా పొట్టి పిల్ల, మేము ఎప్పుడూ ఆట పట్టిస్తూ ఉంటాం అనమాట, పొట్టి పిల్ల పొట్టి పిల్ల అని చెప్పేసి. స్వీని, నీ పేరేం పేరు?
Srinitya, I'm studying first year.
Exams ఎట్లా రాసినావు?
బాగా రాసి.
ఏ గ్రూప్ నీది?
ఎంపీసీ.
ఏ కాలేజ్?
ఎస్ఆర్.
మామయ్య వాళ్ళ కూతురు. మొన్న చిలుకూరు బాలాజీ టెంపుల్ గురించి అని వీడియో పెట్టినా కదా, దాంట్లో చైత్రన అని చెప్పాను కదా, వాళ్ళ చెల్లి, మా మామయ్య వాళ్ళ కొడుకు కూతురు. వీళ్ళు వచ్చేసి కాకర్లపల్లి విలేజ్లో ఉంటారండి. మొన్న కొడవటాంచె గురించి వ్లాగ్ పెట్టిన కదా, దాని పక్కూరు అన్నమాట. ఇంకా అరుణాచలము, తిరుపతి అన్ని వీడియోస్లలో ఉంటుంది. మీరు ఎంతమంది గుర్తుపట్టాలని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదండి ఇవాళ వీడియో. ఇంకా తనైతే వాళ్ళ ఊరికి వెళ్ళిపోవడానికి అని చెప్పేసి అన్నీ రెడీ చేసుకుందనమాట. వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇంత బిజీ షెడ్యూల్లో నాకున్న టైం ప్రకారం నేను ఎలా పనులు చేసుకుంటాను అనేది వీడియో రూపంలో అయితే కొంచెంగా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఇంకొంచెం ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తూ బాయ్ అండి. Thank you for watching.